నమస్తే అండి. ఇప్పుడు మనం చూస్తున్నది MVP colony లొకేట్ అయి ఉన్న వన్ బిహెచ్కే గ్రూప్ హౌస్ అండి. ఇది కొత్తది. ఇదైతే కింద ఫ్లోర్ వచ్చింది. ఒక రెండు మెట్ల తర్వాత ఈ హౌస్ అయితే రావడం జరిగిందండి. మనం గేట్ తీసుకుని వెళ్తే ఈ స్పేస్ అంతా కూడా మనం యూజ్ చేసుకోవచ్చు జనరల్ కింద. ఇక్కడి నుంచి అంతా కూడా మన పార్ట్ వస్తుందండి. మనం గ్రిల్ పెట్టుకోవచ్చు కావాలనుకుంటే. సందు విడిచిపెట్టారు, రెండు అడుగులు వెడల్పు, పొడవు ఎక్కువ వచ్చింది. చివరిలో మనకి ఈస్ట్ వైపు ఎంట్రీ అయితే ఓపెన్ చేశారండి. ఒక పెద్ద హాలు, అలాగే బెడ్రూము, కిచెను, అటాచ్డ్ బాత్రూమ్ అయితే రావడం జరిగింది. ఒక చిన్న అటకొచ్చింది. హాల్ సైజ్ ఎక్సలెంట్గా ఉందండి. చిన్న సెఫ్టీలో హాల్ అయితే పెద్ద హాల్ వచ్చింది. చివర్లో అయితే మనకి సిమెంట్ పలకలతో అయితే బాక్స్ మోడల్ అయితే టీవీ యూనిట్ ఇచ్చారు. మనకు కావాలనుకుంటే వుడ్ వర్క్ అయితే మనకు నచ్చినట్టు చేసుకోవచ్చు. నార్త్ ఈస్ట్ కార్నర్లో అయితే పూజ కోసం సపరేట్గా సిమెంట్తో అయితే బాక్స్ మోడల్ ఉంది. హాల్ బాగుందండి, కంజెస్టెడ్గా అయితే లేదు, ఫ్రీగా అనిపించింది. ఇది మనకి బెడ్రూమ్ వస్తుంది. బెడ్రూమ్ సైజ్ అయితే మనకి లాజికల్ అని చెప్పొచ్చు. సిక్స్ బై సిక్స్ అయితే చాలా ఈజీగా పడుతుంది. కొన్ని సెల్ఫ్లు కనిపిస్తున్నాయి. ఫ్రంట్ వైపు అయితే మనకి వెంటిలేషన్ వస్తుంది. ఆ చివరిలో మనకి అటాచ్డ్ బాత్రూమ్ కూడా రావడం జరిగిందండి. అటాచ్డ్ బాత్రూమ్ సైజ్ అయితే మనకి మీడియం ప్లస్లో కనిపిస్తుంది, వెస్ట్రన్ మోడల్ కనిపిస్తుంది. హ్యాండ్ వాష్ కూడా మనకి లోన ప్రొవైడ్ చేస్తున్నారు. ఈ బాత్రూమ్ పైన అయితే స్టోరేజ్ పర్పస్ కోసం అయితే కిచెన్లోంచి అయితే మనకి స్టోరేజ్ ఇచ్చారు. ఇది కిచెన్ వస్తుందండి. కిచెన్ అయితే మనకి మీడియం సైజ్ అని చెప్పొచ్చు. ఎల్ షేప్లో అయితే కిచెన్ వచ్చింది. కొన్ని షెల్ఫ్లు అయితే కనిపిస్తున్నాయి. మధ్యలో స్పేస్ కూడా మనకి సఫిషియెంట్గా ఉంది చిన్న ఫ్యామిలీకి, చిన్న బడ్జెట్లో. ఇదంతా మనకి స్టోరేజ్ కోసం యూజ్ చేసుకోవచ్చు. మన ఇంటి ముందున్న ఆ యొక్క సందు లాంటిది కూడా మనం స్టోరేజ్ కోసం అయితే యూజ్ చేసుకోవచ్చండి. ఈ వన్ బిహెచ్కే గ్రూప్ హౌస్ కావాల్సిన వాళ్ళు స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేయండి. మీరు కాల్ చేసినప్పుడు ఒకవేళ ఫోన్ రీచ్ అవ్వకపోయినా, మేము లిఫ్ట్ చేయడానికి అవకాశం లేకపోయినా దయచేసి వాట్సాప్లో మీరు ఏ క్వశ్చన్ అడిగినా సరే మేము అక్కడ ఆన్సర్ చేస్తాము. మీరు చూసిన వీడియో మీకు రిక్వైర్మెంట్ ఉన్న డీటెయిల్స్ని వాట్సాప్లో మీరు టైప్ చేసి అడగచ్చు. వాయిస్లో మీరు అడిగినా సరే ఖచ్చితంగా మేము రిప్లై ఇస్తామండి, గమనించగలరు. వీడియో ఖచ్చితంగా లైక్ బటన్ క్లిక్ చేయండి. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్టయితే కింద కనిపిస్తున్న సబ్స్క్రైబ్ బటన్ క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you very much for watching.